Bigg Boss హౌస్లో నామినేషన్స్ గోల్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఎనీవే సోనీ అయితే ఎంటర్ అయిపోయింది. First I mean live updates అనమాట. లైవ్లో ఈరోజు ఇదే జరుగుతుంది. ప్రెజెంట్ అయితే నామినేషన్స్ జరుగుతున్నాయి. లైవ్లో యాక్చువల్లీ ఫస్ట్ చూస్ చేసుకున్న పాయింట్ సోనీ ప్రేరణని చూస్ చేసుకుంది. ఏంటంటే ఫస్ట్ ఫుడ్ విషయంలో ప్రేరణ I mean negative అయ్యింది. అలాగే హరితేజ వాళ్ళు టీం వాళ్ళు I mean royal team వాళ్ళు వచ్చినప్పుడు హరితేజ ఉన్నప్పుడు సమ్ కొంత డిస్కషన్ జరిగింది. I mean killer game అని చెప్పింది అనమాట. ఆ గేమ్లో కూడా అంతే, ఓన్లీ వర్జీ వాళ్ళే గెలవాలి, మనమంతా ఒక టీమ్గా ఫామ్ అవుదాము అని చెప్పి ప్రేరణ చెప్పిందని చెప్పి పాయింట్ అయితే రేస్ చేసింది. అంటే యాక్చువల్లీ ఇక్కడ టీమ్స్ అనేది ఆడొచ్చు, బట్ కానీ నువ్వు వేరే వాళ్ళని సపరేట్ చేసి ఒకరికి ఇండివిజువాలిటీ లేకుండా ఆడావు అని చెప్పి సోనీ పాయింట్ చెప్తుందనమాట. అది యాక్చువల్లీ ప్రేరణ దాని గురించి ఎక్స్ప్లెయిన్ ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. ఇంకా దీని గురించే నామినేషన్ పాయింట్స్ అయితే సోనీ రేస్ చేస్తుంది. ప్రెజెంట్ అయితే సోనీ I mean nominate చేసిన పర్సన్ అయితే ప్రేరణ అనమాట. ప్రేరణ ఇంకా దాని గురించి ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకుంటుంది. ప్రెజెంట్ లైవ్లో అయితే అదే జరుగుతుంది. ఇంకా దానిలో నిఖిల్ ఇన్వాల్వ్మెంట్ కూడా ఉంది. నిఖిల్ ఏంటంటే I mean ప్రేరణది మిస్టేక్ అని చెప్పి అయితే చెప్పాడు. బట్ సోనీ చెప్పిన మాటకి అంటే I mean తను బ్లేమ్ చేసిన విధానానికి అలా గౌతమ్ కూడా మాట్లాడుతుంటే గౌతమ్ జస్ట్ నేను ఫన్గానే తీసుకున్నాను, లైట్ తీసుకున్నాను అంటే నిఖిల్ నో లై లైట్ టైం తీసుకోవద్దు, నీ గురించి కాదు డిస్కషన్ అని చెప్పి ఇంకా ఒకరిని ఒకరు బ్లేమ్ చేసుకోవడం అయితే జరుగుతుంది ఈరోజు లైవ్ డిస్కషన్లో అయితే. ప్రజెంట్ అయితే ఫస్ట్ నామినేషన్ పర్సన్ అయితే ప్రేరణనే అవ్వచ్చు అనిపిస్తుంది బిగ్ బాస్ హౌస్లో. ఎందుకంటే ప్రజెంట్ ఎంట్రీ కూడా సోనీనే ఇచ్చింది ఫస్ట్. ఈరోజు షోలో అయితే ఇదే జరుగుతుంది. ఎనీవే నిన్న జరిగిన టాస్క్ కొంచెం I mean elimination లేదు కదా, దాని గురించి అయిపోయిన తర్వాత ఇంకా నామినేషన్స్ అనేది స్టార్ట్ అవుతాయి. అంతేకాదు నిఖిల్ యాక్చువల్లీ సోనీ తనను నామినేట్ చేయదనుకున్నాడు ఏమో సమ్ తెలియదు, బట్ కానీ నెక్స్ట్ నామినేషన్ వచ్చి నిఖిల్నే నామినేట్ చేసింది. నామినేట్ చేసే విధానం కూడా చాలా డిఫరెంట్గా ఉంది. ఎనీవే లైవ్ అప్డేట్స్ కోసం, మరిన్ని అప్డేట్స్ కోసం కూడా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో చూసి వదిలేకుండా లైక్ చేయండి. Thank you for watching. Bye.